కేసు కంచికి, మనం ఇంటికి, ఇంకో వార్త వెతుక్కోవాల్సిన పరిస్థితి. ఇది నా మాట కదండి, మహా న్యూస్ యాంకర్ వంశీ గారి మాట. సో ఈరోజు టాపిక్ ఆయన గురించి. హలో అండి, నా పేరు king Satish. యాక్చువల్లీ నేను ఈ మధ్యన మహా న్యూస్ని బాగా ఫాలో అవుతున్నాను. చాలా బాగుంటుంది అందులో న్యూస్ ప్రజెంటేషన్. సో వాళ్ళు ఏదో న్యూస్ చదువుతున్నట్టు కాకుండా, అలా అని ఈ TV9 anchor మన శివలాగా క్రియేట్ చేసి జరిగింది జరిగినట్టుగా క్రియేట్ చేసి కాకుండా, జరిగింది జరిగినట్టు, అది కూడా సామాన్య ప్రజలకి, రిక్షా దొక్కునే వాళ్ళ దగ్గర నుంచి, కూలి పని చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి, హై క్లాస్ పీపుల్స్ వరకు అందరికీ చాలా క్లియర్గా, ఎంటర్టైన్మెంట్గా అర్థమయ్యేలాగా, అలా అని మళ్ళీ క్రియేట్ చేయకుండా జరిగింది జరిగినట్టు చెప్తూ చాలా బాగా ఈయన దూసుకెళ్ళిపోతున్నాడు. మహా న్యూస్ యాంకర్ వంశీ గారితో పాటు ఉంటున్న ఇంకొక ఇద్దరు ఉంటారు పక్కన, ఒక అతను, ఒక అతను వేరే చోట ఉండి మాట్లాడుతారు. సో వాళ్ళిద్దరు కూడా చాలా బాగా, ఇది మనం చూస్తుంటే ఒక న్యూస్ ఛానల్ చూస్తున్న ఫీలింగ్, ఒక న్యూస్ చూస్తున్న ఫీలింగ్ అసలు రాదు. మనం ఏదో మందు సిట్టింగ్ లో కూర్చొని ఫ్రెండ్స్ తో మాట్లాడుకుంటున్నట్టు, పాప్కార్న్ తింటూ ఫ్రెండ్ తో మాట్లాడుతున్నట్టు, లేదంటే బండి మీద వెళ్తుంటారు సరదాగా ఫ్రెండ్స్ తో మనం ఏదైనా షేర్ చేసుకుంటాం కదా, అరే ఈ రోజు పవన్ కళ్యాణ్ సినిమా బాగా ఆడిందంటరా, సినిమా చూసి వచ్చాను మహేష్ బాబు ఎరగదీశారా, ఇలా రకరకాలుగా మనకి మనం ఎలా చెప్పుకుంటామో అంత క్యాజువల్ గా వాళ్ళిద్దరు న్యూస్ చదువుతున్నట్టు అనిపించదు, చదవరు కూడా. హలో అండి వంశీ గారు, ఇలా జరిగిందటండి, అవునండి మరి ఏం చేద్దాం అంటారు, ఏం జరుగుద్దాం అంటారు, ఏం చేస్తే బాగుంటది అంటారు, ఆయన చెప్తున్నాడు మోహన్ బాబు గారు అలా అన్నారండి, ఇలా అన్నారండి, అవునా అని చెప్పేసి వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారు. ఆ మాట్లాడుకునే విధానం కానీ, వాళ్ళు ఆ మాటల్లోనే మనకిచ్చే ఆ టోటల్ న్యూస్ డీటెయిల్స్ కానీ చాలా ఎంటర్టైన్ గా చాలా బాగుంటుంది. సో చూడడానికి కూడా మహావంశీ గారు చాలా జెన్యూన్ పర్సన్ లా ఉన్నారు. ఆయన టీమ్ మేట్స్ కూడా చాలా బాగున్నారు. న్యూసెన్స్ చేయకుండా, న్యూస్ క్రియేట్ చేయకుండా జరిగింది జరిగినట్టు చెప్పడం, అది కూడా ఎంటర్టైనర్ గా చెప్పడం అనేది నాకు చాలా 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 నచ్చింది. నేను మీకు పెద్ద ఫ్యాన్ అయిపోయింది. ఎందుకంటే నాకు యాక్చువల్లీ న్యూస్ అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు. కొన్ని ఛానల్స్ అయితే చెప్పింది చెప్పి చెప్పింది చెప్పి, ఈ మధ్యన కొన్ని ఛానల్స్ అయితే జరగనే జరగనట్టు చెప్పి తమ్మినేళ్ళు వెనకాల ఇంత పెద్ద పెట్టేసుకుని, అది అదిగో అరెస్ట్, ఇది ఇదిగో అరెస్ట్, అదిగో కొంప మునిగిపోతుంది, అదిగో ఫ్లైట్ పడిపోతుంది, అదిగో భూమి బద్దలైపోతుంది అని చెప్పేసి హడావిడి చేస్తే, ఈ బ్యాచ్ మధ్యన ఎప్పుడైనా సరదాగా మీ ఛానల్ ఓపెన్ చేసి న్యూస్ అనేది నేను చూస్తే నేనైతే చాలా ఎంటర్టైన్ అవుతున్నాను. ఒక ప్రశాంతమైన మైండ్ వస్తుంది. జరుగుతుంది సీరియస్ ఇష్యూ అయినా, ఎవడు కొట్టు చచ్చిపోతున్నా, ఇంకే ఇష్యూ జరిగినా కూడా మీరు చెప్పిన విధానంతో ఒక ప్రశాంతమైన మైండ్ సెట్ అలాగా మీ న్యూస్ ఒక 10 నిమిషాలు ఉండనివ్వండి, అరగంట ఉండనివ్వండి, టైం తెలుసుకోకుండా గడిచిపోతుంది. సో మీరు ఇదే వేలో వెళ్ళండి. అనవసరంగా ఏదో పిఆర్పి కోసమో డబ్బుల కోసమో లేని వార్తలు అయితే క్రియేట్ చేయకుండా ఇదే వేలో ఎప్పుడు నవ్వుతూ ఉంటారండి బాబు. అందుకే మీరంటే నాకు చాలా ఇష్టం. ఎప్పుడు నవ్వుతూ అలా జరిగిందా, ఎలా జరిగిందా అండ్ ఏమంటారు అసలు మీ వే ఆఫ్ సూపర్ అండి వంశీ గారు. సో మీరు ఇదే కంటిన్యూ చేయండి, నాలాగే మీకు చాలా మంది ఫ్యాన్స్ పెరుగుతారు. అదండి వీడియో చూసినందుకు అందరికీ thank you. Video నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసు కదా, నా పేరు కింగ్ సతీష్. ఉంటా మరి, బాయ్.